అర్పించి ప్రణమించెద నిన్ను, ప్రణమిల్లెద నీకు. ప్రస్తుతింతును జీవితాంతము, ప్రస్తుతింతును జీవితాంతం. యెహోవా నిన్ను స్తుతించుట నాకు మంచిది, మహోన్నతుడ నీ నామము కీర్తించుట మంచిది. మహాగణుడా నీ కృపను ప్రచురించుట మంచిది. మహిమగల రాజా నీదు కార్యములు ప్రకటించుట మంచిది. యెహోవా నిన్ను స్తుతించుట నాకు మంచిది, మహోన్నతుడా నీ నామము కీర్తించుట మంచిది. యెహోవా నిన్ను స్తుతించుట నాకు మంచిది, మహోన్నతుడా నీ నామము కీర్తించుట మంచిది.
కృపారావు గారు ఎక్కడన్నా బుక్స్ మీ దగ్గర ఉన్నాయి, తీసుకొచ్చి ఇచ్చినట్లయితే వారు తీసుకుంటారు. కృపారావు గారు ఆ కీర్తన బుక్స్ తీసుకురావాల్సిందిగా మీకు తెలియపరుస్తూ ఉన్నాం. బయట తీసుకున్న అడు అడుగుతున్నారు కీర్తన పుస్తకాలు, లోపలికి కూడా బుక్స్ అడుగుతూ ఉన్నారు, గమనించండి. పాట నంబరు ఆరో పాట పాడుకుందాం. పద ఇది పాడుకుందాం. ఆరు తర్వాత పది వస్తుంది. అదే ఆరు తర్వాత పది. సహోదరులు వస్తా అన్నారు. కృపారావు గారు ఆ బుక్స్ అంటే చూడండి అడుగుతున్నారు. పది రూపాయలండి పెద్దరాజు గారు, మీకైతే ఎక్కువ పాటలు.